అందరికీ నమస్కారం. నేను మీ దాట్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. పక్కనే ఉన్న శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఆయన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు హైదరాబాదు పోయి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు, ఆంధ్రప్రదేశ్లో చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈయన మాట్లాడడం జరుగుతుంది. అయ్యా బియ్యపు మధుసూదన్ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి లాగా 12 ప్యాలెస్లు 12 రాష్ట్రాల్లో కట్టుకోలేదు పవన్ కళ్యాణ్ గారు. 12 రాష్ట్రాల్లో 12 విలాసవంతమైన భవనాలు ఉన్నాయి. బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, బొంబాయి కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ మీ జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ముతో అవినీతి బిల్డింగులు కట్టుకొని విలాసవంతంగా జీవితాన్ని గడపడం లేదు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి కోసం కూటమిలో భాగమై ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నీకులాగా కాళహస్తి నియోజకవర్గంలో నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన దందా, నువ్వు చేసిన సెటిల్మెంట్లు ఎవ్వరు కూడా చేయలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తుదకి లాస్ట్కి మహాశివయ్య ఉండే టెంపుల్లో కూడా ఎండిని తీసుకొని పోయి ప్రచారంలో నువ్వు ప్రజలకి ఇవ్వడం జరిగిందని చెప్పి గతంలో తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి నీచమైన సంస్కృతి మీది. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రాన్ని ఒక్క అవకాశం అని చెప్పి రాష్ట్ర సంపదను దోచేశారు. కాళహస్తిలో ఏ విధంగా చేశావో చిన్న బిడ్డను అడిగినా నీ అవినీతి చిట్టా వారందరూ కూడా చెప్తారు. అంటే అటువంటి వ్యక్తివి నువ్వు మాట్లాడుతా ఉన్నావు, నీకు మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అసెంబ్లీలో మీ అన్నని చిరంజీవిని ఏ విధంగా మాట్లాడాడు బాలకృష్ణ అని చెప్పి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ముందు గౌరవించేది నేర్చుకో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు. బాలకృష్ణ గారు గతంలో తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకొని సినీ పరిశ్రమలో ఉన్న దిగ్గజమైనటువంటి యాక్టర్స్ని పిలిచి వారిని ఏ విధంగా అవమానించాడో అది అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అది ఏ విధంగా తప్పు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి సైకో, సైకో అంటే తప్ప? బాలకృష్ణ గారు నోటెంబట జగన్మోహన్ రెడ్డి సైకో అన్నాడు. సైకో కాబట్టి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదని, ఈ రాష్ట్ర యువతని నాశనం చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో సైకో పోవాలి, సైకిల్ రావాలి, ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి వార్డుల్లో, ప్రతి పంచాయతీలో వేసాం ఆ రోజు. ఆ రోజు రాని కోపం ఈ రోజు మీకు ఎందుకు వస్తుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిజంగానే రాష్ట్రానికి దరిద్రం వైఎస్ఆర్సీపీ, రాష్ట్రానికి దరిద్రం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని సైకోని తరిమి కొట్టారు ఈ రాష్ట్ర ప్రజలు. ఈ రాష్ట్ర ప్రజలు తరిమి కొట్టి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.
ఏదన్నా ఎక్కడ సొడ్డు దొరుకుతుందా, ఎక్కడ కారణాలు దొరుకుతాయా అని చెప్పి ఎదురు చూస్తున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాం. 10 నుంచి 11 రోజులు అసెంబ్లీ జరిగింది. మీరు నిజంగా దమ్ము ధైర్యం, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా రాష్ట్రం మీద మక్కువ ఉంటే, మీకు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల మీద అభిమానం ఉంటే 11 మంది పోయి అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం ఏమన్నా తప్పులు చేస్తుంటే అక్కడ ప్రశ్నించాలి. అంతేగాని ఏదన్నా అసెంబ్లీలో జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో, దాన్ని మనం వక్రీకరించి మాట్లాడదామని చెప్పేసి ఎదురు చూస్తున్న గుంట నక్కలకి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇంకా 30 సంవత్సరాలు తెలుగుదేశం party, Janasena party, BJP party కూటమిలో, ఎన్డీఏ కూటమిలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బియ్యపు మధుసూదన్ రెడ్డి, నువ్వు మాట్లాడే ప్రతి మాట సిగ్గన్నా తెచ్చుకో. నువ్వు నీ నియోజకవర్గాల్లో ఎన్ని అవినీతులు, ఎన్ని అక్రమాలు చేసావు, ఎన్ని సెటిల్మెంట్లు చేసావో, నువ్వు ఆఖరికి స్వర్ణముఖి నది వారను కూడా ఆక్రమించుకొని కట్టుకో ఉండవు. నువ్వు మాట్లాడుతా ఉన్నావు కూటమి ప్రభుత్వాన్ని గురించి. ముందు మనది మనం చూసుకో.